హలో, అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం సరిపల్లి గ్రామంలో ఉన్న దుర్గమ్మ టెంపుల్కి వచ్చామండి. ఇది విశాఖ వైజాగ్ కాంప్లెక్స్ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉందండి. పెందుర్తి సమీపంలో ఉంది. ఈ టెంపుల్కి ఈరోజు మనం వచ్చాము. శుక్రవారం కావడం. ఇదిగోండి ఎంట్రన్స్లో అమ్మవారి పాదాలు. అక్కడ పసుపు కుంకుమ దండం పెట్టుకుని బయలుదేరుతారండి లోపలికి గుడిలో దర్శనానికి. ఇగో ఇక్కడ అమ్మవారికి పక్కన దీపారాధన చేస్తారు. ఇక్కడ పసుపు కుంకుమ తీసి శతమానాలు పెట్టుకుంటారండి. ఇదిగోండి దీపారాధన చేస్తున్నారు భక్తులందరూ. ఇదిగోండి గుడి ఇదంతా బయట అసలు లైన్లు చుట్టూ తిరిగి వచ్చారండి, అంత ఖాళీ లేదు. ఇదిగోండి అలా ముందుకు వెళ్దాం మనము. ముందుకు వెళ్తుంటే అక్కడ ఒక అమ్మవారి విగ్రహం ఉందండి. అక్కడ కొబ్బరికాయలు కొడతారు. కొట్టి అక్కడి నుంచి లైన్లోంచి ఇంక లోపల దర్శనానికి వెళ్తారు. ఇదిగోండి ఇక్కడ కొబ్బరికాయలు సమర్పిస్తున్నారు అమ్మవారికి. చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం అండి ఇది. ఈ దుర్గమ్మ టెంపుల్. పండగ టైంలోనైతే అసలు ఖాళీ ఉండదండి. దుర్గా నవరాత్రులు వస్తున్నాయి కదా, అందుకే టెంపుల్ తీసి వీడియో పెడుతున్నానండి. మాలలు వేసుకుంటారు ప్రత్యేకించి. పండగ వాతావరణం చాలా బాగుంటుందండి. ఎంతో కొన్ని వేల మంది మాలలు వేసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తారు. కనకదుర్గ అమ్మవారి దర్శనానికి విజయవాడ వెళ్తారండి ఇక్కడి నుంచేనండి. ఇక్కడ బోలెడు మంది భక్తులు అందరూ ఇక్కడ చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలా గ్రామాల నుంచి వస్తారండి. ఇదంతా టెంపుల్ బయట ఇవ్వండి, ఇక్కడ ప్రసాదాలు ఇస్తారు వచ్చిన వాళ్ళ భక్తులందరికీ. ఇవ్వండి అమ్మవారి ప్రతిరూపం మీరే చూడండి. అమ్మవారి చూడ చక్కగా ఉందండి. చుట్టుపక్క ఉన్న గ్రామాలు, పెందుర్తి ఉన్న చుట్టూ గ్రామాలందరికీ ఆరాధ్య దైవం అండి ఈ దుర్గమ్మ. అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు చెల్లించుకుంటే చాలండి, ఆమె కోరికలు అన్నీ తీరుస్తుందండి.
మా అమ్మవారి గుడిలో ప్రతిరోజు, ప్రతి శుక్రవారం కుంకుమ పూజలు అవి జరుగుతాయి. అలాగే సాయంత్రం కూడా కుంకుమార్చన పూజలు జరుగుతాయి. ప్రతి వారం ఇక్కడ 108 మందికి అన్నదానం కూడా జరగబడుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని చూసి తీర్థ ప్రసాదం స్వీకరించాల్సిందిగా.
ఈ గుడి చాలా ప్రసిద్ధిగాంచిన గుడి అండి. మీకు అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా పెందుర్తి వచ్చేటప్పుడు దర్శనం చేసుకోండి అమ్మవారిని. ఎన్నో బళ్ళు, లారీలు, బైకులు అన్నీ ఇక్కడ ఓపెనింగ్ అవుతాయండి. ఈ పూజా సామాగ్రి అంతా బయట దొరుకుతుందండి. ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోండి. Thank you very much అండి. నా ఛానల్ చూసిన అందరూ ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు మీరు పొందండి.
నవరాత్రులు వస్తే ఖాళీయే ఉండదండి ఇక్కడ టెంపుల్. మామూలుగా శుక్రవారం వచ్చాను నేను. మిగతా టైంలో ప్రతి శుక్రవారం కూడా అన్నదాన ప్రసాదం కార్యక్రమం ఉంటుందండి ఖచ్చితంగా. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ పెడతారండి. మీరు కూడా దర్శించండి. అలాగే అమ్మవారి పాదాలండి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము పెందుర్తిలోని సరిపల్లి గ్రామంలో ఉన్న దుర్గాలమ్మ టెంపుల్కి వచ్చామండి. అమ్మవారిని దర్శించుకున్నాము. టెంపుల్ అసలు ఖాళీ లేదండి. శుక్రవారం శుక్రవారం ఖాళీ ఉందండి. టెంపుల్ ప్రత్యేకత అండి, పండగ టైంలోని అధిక సంఖ్యలో భక్తులు అటెండ్ అవుతారండి. మామూలు టైంలో ఇలా ఉంటే దసరా టైంలో ఖాళీ ఉండదండి. కొన్ని వేల మంది ఇక్కడ మాలలు వేసుకుంటారు. దుర్గమ్మ మాలలో అమ్మవారిని దర్శించుకుంటారండి. అమ్మవారి స్వరూపం చాలా బాగుంటుందండి. అనకాపల్లి దసరా చాలా బాగుంటుందండి. మా ఛానల్ చూస్తున్న అందరూ ధన్యవాదాలండి. Thank you very much అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you very much. Bye అండి.